అందుకనే నా పేరు ముందు కానీ వెనక కానీ ఏమి ఉండవు.
ఈరోజు దరియాల తిప్ప Yanam ప్రాంతంలో
సో నాకు
బైబిల్ మిషన్ క్రిస్మస్లో గొప్ప సేవకులు వాక్య సందేశాన్ని ఇస్తున్నారు.
అంత స్థాయి లేదని నేను అనుకుంటాను. ఈ అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించి ఈరోజు మన ప్రభువుకే మహిమ కలగాలి. అలాగే నన్ను గుర్తించి మీరు మా గ్రామానికి వస్తే మా గ్రామంలో ఉద్యోగం కలుగుతుందని నన్ను ఇక్కడికి పిలిచినటువంటి బైబిల్ మిషన్ సంఘానికి, అలాగే రాజేష్ కిరణ్ గారి కుటుంబ సభ్యులకు, తరంగిణి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను మామూలుగా ఒక పాస్టర్ కుటుంబంలో పుట్టినవాడిని కాదు. నా కుటుంబంలో నుంచి దైవజనులు లేరు. బ్రతుకు తెరువు కోసమని హైదరాబాద్ వెళ్ళాం. సరే, ఏం చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు నాకు కనిపించిన ఫ్యూచరు రెండే రెండు ఆ టైంలో. ఒకటి పాలిటిక్స్, రెండు సినిమాలు. సినిమా అయితే మనం త్వరగా వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో నేను ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి సినిమా ఎడిటింగ్ నేర్చుకొని, ఆ తర్వాత కొన్ని జాబులు చేస్తూ, కొంతమంది పెద్ద పెద్ద సేవకుల దగ్గర ఉద్యోగం చేస్తూ, సేవకులతో నడుస్తూ, అక్కడ వాక్యాన్ని తెలుసుకొని రక్షించబడి అక్కడి నుంచి నేను ప్రభువును అనుసరిస్తూ ఉన్నాను. అయినప్పటికీ ఏదో లోటు, దేవుని ప్రేమను నేను పూర్తిగా ఎరగలేదు. ఆ లోటు అలా ఉండిపోవటం వల్ల నా జీవితం సరిగా ఉండేది కాదు. కొంతకాలానికి ప్రభువు తన ప్రణాళికను నాకు తెలియజేసి నన్ను ఈరోజు దేవుని పనికి కూర్చోబెట్టి చేపిస్తున్నాడు. హైదరాబాద్లోను అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్లోను సినిమాను వదిలిపెట్టి సేవకుల దగ్గర పనిచేసి ఆ తర్వాత దేవుడు నన్ను పాలిటిక్స్లోకి తీసుకెళ్ళాడు. గడిచిన ఎలక్షన్లో నేను ఎంతో కీలకమైన పాత్రను పోషించాను. మీడియా పరంగా పెద్ద పెద్ద ఎంపీలతోనూ ఎమ్మెల్యేలతోనూ మాట్లాడి వారికి కావాల్సిన అవసరాలను తీర్చేవాడిని. డిజిటల్ మీడియా పరంగా, అలాగే రైటింగ్ పరంగా, ప్రమోషనల్ కంటెంట్ పరంగా నేను పనిచేసేవాడిని. అలాంటి నన్ను దేవుడు ఒక చిన్న సర్జరీ ద్వారా తీసుకెళ్ళాడు. ఆ సర్జరీ జరిగినప్పుడు ఆ రోజు రాత్రి నేను నిద్రపోలేదు. దేవునితో యాకోబు గారు ఎలా అయితే పోరాడారో అలా నేను పోరాడుతూ ఉన్నాను. ప్రభువా, నాకు ఎందుకు తీసుకొచ్చావు ఈ కష్టాన్ని? నేను ఈ కష్టాన్ని భరించలేను, నాకు ఎందుకు వచ్చింది ఈ కష్టం అని నేను దేవునితో రోధిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో రోధిస్తున్నప్పుడు దేవుని తన మెల్లని స్వరంతో నాతో మాట్లాడాడు. అది అక్టోబర్ 30, 2024. ఆ రోజు రాత్రి నా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
మంచి పొజిషన్లో ఉన్నాను, మంచి శాలరీ వస్తుంది, చక్కని బిడ్డలను దేవుడు ఇచ్చాడు, వాళ్ళని చూసుకుంటూ జాబ్ చేసుకుంటూ హాయిగా ఉండాల్సిన బ్రతుకు సడన్గా నువ్వు చేస్తున్నవన్నీ ఆపే, నేను నీకు పనిస్తున్నాను, నువ్వు ఈ పని చేయి అని దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఉన్న పలంగా మొత్తం ఆపేశాను. దేవుని పనినే ప్రాముఖ్యంగా ముందు పెట్టి పనిచేస్తున్నాను. అందుకు దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, ఆయనే పిలిచాడు కాబట్టి సర్వం సమస్తం ఆయనే చూసుకుంటున్నాడు. సో అందును బట్టి ఆయన నామమే మహిమపరచబడాలి. ఒక చిన్న పాత్రగా వాడబడుతున్నాను అంతే. నేనేదో బోధకుడిని కాదు, నేనేదో పెద్ద పాస్టర్ని కాదు, కానీ దేవుని వాక్యం చేత ఆయన రక్తం చేత కడగబడి శుద్ధి చేయబడి ఆయన నామాన్ని పైకెత్తాలి, ఆయన రాకడను ప్రకటించాలనే ఇష్టంతో ఆయన చెప్పిన పనిని ప్రకటిస్తూ నా ముఖం కూడా కనపడాల్సిన అవసరం లేదు, దేవుని వాక్యం పైకెత్తబడితే చాలు, ఆయన నామం పైకెత్తబడితే చాలు అని నేను ముందుకు వెళ్తున్నప్పుడు ఒకానొక టైం వస్తుంది, ఆ టైంలో నువ్వు బయటికి వెళ్ళాలి అని చెప్పినప్పుడు ఆ టైం ఇదే అని నేను గ్రహించాను. నా వల్ల కాదు, ఈ పని నేను చేయలేనని నేను ప్రభుతో ప్రార్థించినప్పుడు దేవుడు నాతో సూటిగా మాట్లాడాడు. ఏ విధంగా మాట్లాడాడో, ఎలా ప్రోత్సహించాడో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం నుండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపు వారి యొద్దకు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను. ఈ వచనాలు ప్రవక్త అయిన యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతున్న మాటలు. ఈ మాటలు నన్ను ఎంతగానో బలపరిచాయి. అవును కదా, ఆయన చెప్పిన మాట ఇదే కదా, ఆయన చెప్పిన మాటను నేను వెళ్ళి చెప్పాలి కదా అని చెప్పి నేను అనుకుంటున్నప్పుడు, ప్రభువా నాకు ఇంకొక రుజువు కావాలి అని నేను మళ్ళీ ప్రభువుని అడిగాను. ఆ తర్వాత ఉన్న వచనాలను చూస్తే 11, 12 వచనాలు. ఈ వచనాల్లో యిర్మీయా గారికి ఒక చెట్టు చూపిస్తారు. నీకేం కనపడుతుంది అని అడిగినప్పుడు బాదం చెట్టు చువ్వ కనపడుతుంది అని అంటారు.
బాదం చెట్టు చువ్వ అనేది అక్కడ ఒక చెట్టును చూపించి మాట్లాడినప్పుడు దేవుడు నాతో సూటిగా మాట్లాడి నాతో నేరుగా మాట్లాడిన స్వరం ఆ రోజు చెప్పిన విషయాన్ని నాకు గుర్తొచ్చింది. ఓకే, ప్రభువు నాతో మాట్లాడినప్పుడు, ఆ కలలో నాతో మాట్లాడినప్పుడు నాకు మొదటిగా చూపించింది వెలిగిపోతున్న ఒక చెట్టును. మీరు ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నారు. ఆ చెట్టు దగ్గరికి నేను వెళ్ళి అలా నిలబడినప్పుడు ఆ చెట్టు అలా వెలిగిపోతూ ఉంది. బయట నుంచి నాకు ఒక స్వరం వినపడుతూ ఉంది. దేవుడు చెప్పిన మాటను నేను అంగీకరించి నేను వెళ్తానని చెప్పి ఈరోజు ఈ దరియాల తిప్ప గ్రామం నుంచి నేను మొదలు పెడుతున్నాను.
ఆమేన్. హల్లెలూయా.
నేను సరిపోనని నాకు తెలుసు, కానీ ఆయన కృపచేత రక్షించబడి, ఆయన రక్తం చేత కడగబడి, ఆయన కృపచేత మాత్రమే నేను ఈరోజు ఇక్కడ నిలబడగలిగాను. దేవుడిచ్చిన సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అందుకనే నా గురించి చెప్పడానికి చాలా విషయాలు ఉన్నప్పటికీ నేను ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్న దేవుడు రాసిన ప్రేమలేఖను మీకు వివరించాలని వచ్చాను. మాకు ప్రేమలేఖ ఏంటి, మేము ముసలోళ్ళం అయిపోయాం, ఈ టైంలో మాకు ప్రేమలేఖలు అంటే ఎట్లా అనుకుంటారేమో. మీకు కూడా రాశాడు దేవుడు ప్రేమలేఖ. అది మీరు ఇన్నాళ్ళు విన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు మాత్రం మీరు ఖచ్చితంగా వినాలి. ఏంటి ఆ ప్రేమలేఖ? సిద్ధంగా ఉన్నారా మీరు? దేవుడు మీకు కోసం రాసిన ప్రేమలేఖను గురించి మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? రైట్. ఈరోజు క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటున్నారు? ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్దగా క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటున్నారో తెలుసా? ఎందుకోసం అండి? యేసయ్య పుట్టినరోజేనా? యేసయ్య పుట్టినరోజులో రక్షణ తెచ్చాడా? ఈరోజు ఇక్కడ దరియాల తిప్పలో జరుగుతున్న ఈ మీటింగ్ చూసినప్పుడు నాకు క్రిస్మస్ హడావుడి కంటే క్రీస్తు ఆరాధనే కనపడింది.
ఆమేన్.
సో అందుని బట్టి దేవుని మహింపరుస్తున్నాను. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు యేసుక్రీస్తు అనే పేరు విన్న వాళ్ళు ఖచ్చితంగా ఉండే ఉంటారు. వినని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? యేసుక్రీస్తు అనే పేరు మేము ఇంతవరకు వినలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎక్కడా లేరు. సో మనం అందరం యేసుక్రీస్తు అనే పేరుని విన్నవాళ్ళమే. అయితే ఎవరు యేసుక్రీస్తు? ఆయన ఈ లోకరక్షకుడు.